మున్సిపల్ అధికారుల మొండి వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, వీధి కుక్కలను కట్టడి చేయలేని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. CPI, CPI.
Nandyal పట్టణంలో వీధి కుక్కలు, పిచ్చి కుక్కల బారిన పట్టణ ప్రజలు మరి పడుతున్నారు. వాటిని నిర్మూలన చేయండి, కట్టడి చేయండి అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో అనేక మార్లు మున్సిపల్ అధికారులను కలవడం జరిగింది. కానీ ఏమాత్రం కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం జరిగింది. అందుకు మరి నిరసనగా ఈరోజు సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా సీజన్ వ్యాధులతో పాటు ఇప్పుడు పిచ్చి కుక్కలు కూడా టౌన్లో అధికమైనాయి. టౌన్లో ఉండే 42 వార్డులలో వీధి కుక్కలు గుంపులు గుంపులుగా మరి ఒక నైట్ అయితేనే తెల్లారుజామున కానీ గుంపులు గుంపులుగా రోడ్ల పైన పడుకోవడం జరుగుతుంది. మరి వార్డులో ఉండే నివసించే వారు వెహికల్ వాహనంతో మరి వారి ఇంటికి పోవాలంటేనే మరి వారి వాహనం పైన ఆ కుక్కల దండు మొత్తం వారి పైన పడి వారు గాయాల పాలు కావడం కూడా జరుగుతుంది. ఈ విషయాలు ఎన్ని మార్లు కూడా చెప్పినా కూడా ఫలితం లేదు. మరి పివి నగర్ దగ్గర మరి డంపు యార్డ్ దగ్గర కోటి రూపాయలతో మరి అక్కడ ఒక కుక్కలకు కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. కానీ కోటి రూపాయలు ప్రజాధనము వృధా అయింది. కానీ ఏ మాత్రం కూడా అక్కడ కుక్కలకు మరి పరీక్షలు కానీ ఆపరేషన్లు కూడా ఏం కూడా జరగడం లేదు. గతంలో కొన్నిసార్లు ఆపరేషన్ చేశారు. దాని ప్రభావంలోనే ఇప్పుడు పిచ్చి ఎక్కి కుక్కలు ప్రజల మీద పడుతున్నాయని మేము భావిస్తున్నాము. మరి ఏది ఏమైనా కూడా వీధి కుక్కలను, పిచ్చి కుక్కలను కట్టడి చేయడంలో మున్సిపల్ అధికారులు ఘోరంగా విఫలం కావడం జరిగింది. మరి ప్రజలు కూడా దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. కానీ మాతో వచ్చి కలిసి వచ్చి ఈ మున్సిపాలిటీ మీద పడితే కానీ వీళ్ళు స్పందనగా లేదు. ఇప్పుడే అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పినారు. మరి దాంట్లో మాకు ఏమాత్రం కూడా నమ్మకం లేదు. మరి ఈ వచ్చి కమిషనర్ కూడా కొత్తగా వచ్చినాడు. ఆ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. మరి ఆయన చెప్పిన 10 రోజుల టైంలో ఈ కుక్కలను కట్టడి చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున టౌన్ లో ఉండే 42 వార్డుల ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి బీగాలేసి ఇక్కడ ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం.
నంద్యాల పట్టణంలో ఈరోజు వీధి కుక్కలు శైర వ్యవహారంతో నంద్యాల పట్టణ ప్రజానికాన్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు రక్షణ కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలా ప్రజానికానికి అసౌకర్యం గురవుతా ఉన్నారు. ఈరోజు విచ్చలవిడిగా ఒకే రోజు 20 మంది, 24 మందిని కరుస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఊరు కుక్కలుగా వాళ్ళని దాన్ని నియంత్రించడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. ఈరోజు డంప్ యార్డు దగ్గర కోటి రూపాయలు విలువ చేసేటువంటి కుక్కల సంరక్షణ కేంద్రం పెట్టినప్పటికీ ఆ సంరక్షణ కేంద్రంలో పట్టణానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా చేయలేదు. ఈరోజు ఒక చిన్న పాపని నంద్యాల పట్టణంలో విచిత్రంగా కొరికి చంపేశాయి. ఒకరిని కాదు, వృద్ధులని, మహిళలని, అసలు నడచలేనటువంటి వాళ్ళని వాళ్ళ మీద పడి ఈరోజు విచ్చలవిడిగా కుక్కలు కొరుకుతా ఉన్నా ఈరోజు మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు కానీ, పాలక వర్గం కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని అనేక సార్లు కూడా సిపిఐ ఆధ్వర్యంలో పట్టణంలో జరిగినటువంటి సంఘటనల మీద వినతి పత్రాలు ఇచ్చినారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. అందుకోసం ఈరోజు అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతూ మేము ఒక వారంలోపు మేము చేస్తామని చెప్తున్నాడు. ఒక వారంలో కానీ 10 రోజుల్లోపు చేయకపోతే ఖచ్చితంగా ప్రజానికాన్ని సమీకరణ చేసి మున్సిపల్ సమావేశం నిర్వహించేటప్పుడు ఖచ్చితంగా మున్సిపల్ సమావేశాన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఈ రోజు ఖచ్చితంగా సిపిఐగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రోజు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు ఒకవైపు వీళ్ళకేమి మున్సిపాలిటీలో ప్రజలను కాపాడడానికి ఉన్నారు. ఈరోజు తాగునీరుకు సంబంధించినటువంటి మురికి నీరు ఇస్తా ఉన్నారు, లేదంటే కుక్కల్ని కాపాడలేకపోతా ఉన్నారు, పారిశుద్ధ్యాన్ని సరిగ్గా సక్రమంగా నిర్వహించలేకపోతా ఉన్నారు. ఈరోజు అనేక సీజనల్ వ్యాధులతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఈరోజు మున్సిపాలిటీ, నంద్యాల మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధికారులు ప్రజల కోసం పనిచేయడం లేదు, కేవలం వాళ్ళ మామూలు కక్కుర్తి కోసం పనిచేస్తా ఉన్నారు అనేటువంటిది నిజము. దానిపైన ఖచ్చితంగా ఇంకా ఇంకా లోతుగా పరిశీలన చేసి మున్సిపల్ సమావేశాన్ని అడ్డుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నంద్యాల పట్టణ ప్రాంతంలో వాస్తవంగా వీధిలో కుక్కలు ప్రతి వార్డులో కూడా కుక్కల గుంపులు ఎక్కువగా ఉన్నాయి. సమస్య అయితే తీవ్రంగా ఉన్నది. మనకు రీసెంట్ కూడా ఒక 2-3 ప్రమాదాలు కూడా జరగడం జరిగింది. దాదాపు ఒకే రోజు ఒక 15 మందికి, ఒకరిద్దరికి అట్లా రోజు ఏదో ఒక ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మనకు ఏదైతే దీని ప్రకారం ఏఆర్వి ఏబి మనం చేయాల్సినది ఏబిసి ఏఆర్వి కాబట్టి దాని ప్రకారం మనం రేపు ఎల్లుండిలో డాక్టర్ వస్తా అన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో మేము కూడా ఖచ్చితంగా ఏఆర్వి ఏబిసి అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనకు రోజు ఫిర్యాదులు మన సిపిఎం ఈరోజు ధర్నా చేసినారనేది కాకుండా ప్రజల నుంచి కూడా వినతులు మనకు బాగా వస్తున్నాయి. అదైతే వాస్తవము. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో మేము ఖచ్చితంగా దాన్ని ఏఆర్వి ఏబిసి అనేది స్టార్ట్ చేసి ఖచ్చితంగా నంద్యాల పట్టణంలో కుక్కల యొక్క తీవ్రత అనేది తగ్గించడానికి కృషి చేస్తామని కోరుకుంటున్నాం.